ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నేను యెహోవాను, సర్వశరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనదేదైనా నుండునా? ఇర్మియా గ్రంథం ముప్పది రెండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. ఒకటో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మనలను ఎవరు చూడలేదని తలంచకండి. మా కన్నీరు ఎవరికి తెలియదు, మా కొరతలన్నీ ఎవరు తీర్చగలరని దిగులు చెందుచున్నారా? కలువరపడకండి. మనలనందరినీ చూచుటకు శక్తిమంతుడైన దేవుడు కలడు. ఆయనే మన ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన మనలను చూచుచున్న దేవుడై ఉన్నాడు. ఎందుకంటే ఆయన మనలను చూచుట మాత్రమే కాదు, ఆయన మన కోరికలను కూడా తీర్చుతాడు. ఆయన సమస్తము మీకు సంపూర్ణముగా ఇవ్వాలని ఆశించున్నాడు. ప్రియులారా, దేవుడు ఏ విధముగా ఇస్తాడో మీకు తెలుసా? మీరు ఆయనను వెతికినప్పుడు మీరు అడుగు వాటిని, ఇంకను ఊహించని వాటిని కూడా మరీ ఎక్కువగా అనుగ్రహిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, బైబిల్ గ్రంథములో మనము గమనించినట్లయితే మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేనూ అత్యధికముగా చేయ శక్తిగల దేవుడు అని బైబిల్ చెప్పిన విధముగా ఈ వాక్యము వినుచు మీరు కూడా ఆయనను అడగండి. ప్రియులారా, దేవుడు మీరు ఊహించనివి కూడా మీకు మరీ చేర్చి సంపూర్ణ ప్రతిఫలమును అనుగ్రహించి మిమ్మను వర్ధిల్లజేస్తాడు. ఆ విధముగా బైబిల్ గ్రంథములో ఎంతోమంది వారు అడుగు వాటన్నిటికంటే అత్యధికముగా వారికి సంపూర్ణముగా ఇచ్చి వారిని పరవశింపజేశాడు. ఎందుకంటే దేవుడు వారందరి పట్ల దృష్టి కలిగి ఉండుట ద్వారానే ఇది జరిగినది. వారు గలిలయలోని బెత్సైదా వారైన ఫిలిప్పునొద్దకు వచ్చి, అయ్యా, మేము యేసును చూడగోరుచున్నాము అన్న వచనము ప్రకారం ప్రియులారా, పస్కా పండుగను ఆచరించుటకు వచ్చిన కొంతమంది గలిలీయులు ప్రభువైన యేసు క్రీస్తును చూడవలెనని ఆశించారు. కాబట్టి వారు ఫిలిప్పు దగ్గరకు వచ్చి గొప్ప ఆశతో ఈలాగున అన్నారు, మేము యేసును చూడగోరుచున్నామని చెప్పారు. అదే విధముగా యోబు కూడా ఇట్లనుచున్నాడు, ఆయన నివాస స్థానమునొద్ద నేను చేరునట్లు ఆయనను ఎక్కడ కనుగొందునో అది నాకు తెలియబడునుగాక. ప్రియులారా, రాజైన దావీదు కూడా ఈ విధముగా చెప్పుచున్నాడు, దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతుకుదును, సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించు మొరపెట్టుచున్నాను అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఆయన ఏ విధముగా వారిపై దృష్టి ఉంచాడనగా వారు దేవునిని జాగ్రత్తగా వెతికారు కావుననే దీవెనలు పొందారు. బైబిల్ గ్రంథములో మనం గమనించినట్లయితే పొట్టివాడైన జక్కయ్య మేడు చెట్టును ఎక్కి యేసు క్రీస్తు ప్రభు ఎలా ఉంటాడో అని చూడగోరినాడు. కాని యేసు ప్రభు మేడు చెట్టుపై ఉన్న జక్కయ్యను చూసి, జక్కయ్య దిగిరమ్ము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని సెలవిచ్చాడు. ప్రియులారా గమనించండి, యేసు ప్రభువే జక్కయ్యను చూశాడు. అలాగుననే దుఃఖక్రాంతురాలైన హన్న దేవుని సన్నిధి కోరుతూ పర్ణశాలకు వచ్చినది. తన మనసులో ఈ విధముగా అనుకున్నది, నేను ప్రభువును పర్ణశాలలో చూడగలనా? ఆయన పాదముల యొద్ద నా కన్నీరు పోయగలనా అని తలంచి తన బాధను కుమ్మరించినది. కాని దేవుడు దానికి బదులుగా ఆమె కన్నీటిని చూసి ఆమెపై దృష్టి ఉంచి ఆమె అడుగువాటన్నిటికంటే అత్యధికముగా ఒక చక్కని కుమారుణ్ణి అనుగ్రహించి ఆమెను పరవశింపజేశాడు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా హన్నా వలె ప్రభువును వెతుకుచున్నారా? మీ హృదయమును తెరిచి మీ ఆవేదనను ప్రభు పాదాల యొద్ద కుమ్మరించుటకు అది ఒకటే స్థలము. దేవుని శక్తి చొప్పున మనము అడుగువాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేనూ అత్యధికముగా చేస్తాడు. కావుననే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవుని పాద సన్నిధిలో హన్నా వలె మీ బాధలను కుమ్మరించండి. ఎందుకంటే ఆయన మిమ్మల్ని చూచుతున్నాడు కనుక మీరు దేనికిని చింతించకండి. ప్రియులారా, మన హృదయంలో ఒక కోరిక గాని లేకుంటే చింత గాని లోతుగా నాటుకొని ఉండవచ్చును. ప్రియులారా, హన్నా తన హృదయమును విప్పి తనలోని ఆవేదనను దేవుని పాదముల వద్ద పోయగా దేవుడు ఆమె మొర ఆలకించి ఆమెను దీవించాడు. అదే విధముగా మీరు కూడా ప్రభు పాదములను భయభక్తులతో వెదికిన ఎడల దేవుడు మీ దగ్గరకు వచ్చి తన శక్తి చేత మీలోని చింత యావత్తును తీసివేస్తాడు. వివిధ పరిస్థితులలో ఆయనను చూచుటకు ఆ విధముగా మీరు కూడా ప్రభు పాదములను భయభక్తులతో వెతికిన ఎడల ప్రియులారా, దేవుడు మీ దగ్గరకు వచ్చి తన శక్తి చేత మీలోని చింత యావత్తును తొలగించి మీకు అత్యధికముగా దీవెనలు కుమ్మరిస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, జక్కయ్యకు హన్నాకిచ్చినట్లు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును ఇవ్వాలని ఆయన మీ పట్ల కోరుచున్నాడు. దేవుడు ఏ విధముగా ఇస్తాడో మీకు తెలుసా? మీరు ఆయనను వెతికినప్పుడు మీరు అడుగు వాటిని, ఇంకను ఊహించని వాటిని కూడా మరీ ఎక్కువగా చేర్చి మీకు అనుగ్రహిస్తాడు. కనుకనే ఈ వాక్యము వినుచు మీరు కూడా ఈ దివ్యమైన అనుభవమును పొందుకొనుటకు ప్రయత్నించి దేవునిచే ఆశీర్వదించబడండి. ఈ వాక్యమును వినుచున్న మీరు పరిశుద్ధాత్మ అభిషేకము కోరిన ఎడల, ప్రభువా, ఈ దివ్యమైన శక్తి మరి విశ్వాసమును మాకును మరియు మా కుటుంబ సభ్యులకును అనుగ్రహించి పరిశుద్ధాత్మ శక్తితో మమ్మను అభిషేకించి మా జీవితములను ఆశీర్వదించుము అని దేవునికి ప్రార్థన చేయండి. ఎందుకంటే నేను దప్పిగల వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేనాశీర్వదించెదను అని బైబిల్ గ్రంథములో చెప్పబడినట్లుగా అప్పుడు దాహముగొన్న మీ ఆత్మలను తన శక్తితో నింపి ఆయన తప్పకుండా ఈ దివ్యమైన ఆత్మీయ జీవితము మీకు అనుగ్రహించి మీకున్న కొరతలన్నీ తీసివేసి మీరు ఊహించిన దానికంటే మరీ ఎక్కువగా తన పరిశుద్ధాత్మతో అభిషేకించి మిమ్మను ఆశీర్వదిస్తాడు. అటు రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకునుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మరియు మీ కుటుంబ సభ్యులకును మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కృపగల రెక్కల చాటున భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, నీ దైవికమైన ఆత్మీయ జీవితము మాకు కావాలి. ఎల్లప్పుడూ నిన్ను స్తుతించుటకు, నీతో సహవాసము కలిగి ఉండుటకు, నీ ఆజ్ఞలను గైకొని నీ చిత్తమును నెరవేర్చుటకు మాకు నీ పరిశుద్ధాత్మ వరములను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఇతరులకు ప్రేమ, ఆదరణ, ఆశీర్వాదములు పంచిపెట్టుటకు మాకు సహాయము చేయము. మేము చెడ్డవారమై ఉన్నప్పటికీ నీవు మమ్మను ప్రేమించి నీ పరిశుద్ధాత్మను మాపై విస్తారముగా కుమ్మరించి మమ్ములను నీ బిడ్డలనుగా చేర్చుకున్నందుకు నీకు స్తుతులు చెల్లించున్నాం. అదే విధముగా మేమెల్లప్పుడూ నీ పరిశుద్ధాత్మ నింపుదలతో జీవించుటకు మాకు సహాయము దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా నా తండ్రి, భయంకరమైన వర్షాల ద్వారా నీట మునిగిన ఎన్నో ప్రాంతాల గురించి ప్రార్థిస్తున్నాం నాయన. బిడ్డలను జ్ఞాపకము చేసుకుని కనికరమును చూపించుమని వేడుకొనుచున్నాం. ఎంతోమంది నిరాశ్రయులుగా మారిపోయినారు నాయన. అయ తినడానికి తిండి లేక, ఉండడానికి నివాసములు లేక బాధపడుతూ కన్నీరు విడుస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని తుడుమని వేడుకొనుచున్నాం. నిరాశ్రయులుగా మారి పునరావాస కేంద్రాల్లో ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని కావలసిన ప్రతి సహాయము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. బిడ్డలకు పూర్వపు స్థితిని దయచేయమని వేడుకొనుచున్నాం. కోల్పోయిన సమస్తమును తిరిగి రెండంతలుగా బిడ్డలకు అనుగ్రహించి నీ బిడ్డలందరినీ నీ కృపలో భద్రపరుచుకొని సంరక్షించుమని వేడుకొనుచున్నాం. బిడ్డలకు సహాయాన్ని అందిస్తున్న స్థానిక సంస్థలను, ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకుని బిడ్డలను బలపరిచి బిడ్డల చుట్టూ మీ కంచె వేసి బిడ్డలకు మంచి హృదయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచిన బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి ఫలభరితమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలందరినీ మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన మీరు బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. బిడ్డలతో మీరు మాట్లాడండి నాయన. శాంతి, సమాధానము, ఐక్యత, నెమ్మది, విశ్వాసమున బిడ్డల మధ్యలో కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున జతపరచుమని వేడుకొనుచున్నాం. ఇశ్రాయేలు దేశము కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, నీ దేశాన్ని కాపాడు నాయన. ఆ దేశము చుట్టూ నీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రుదాడి నుంచి నీవే బిడ్డల్ని కాపాడి సంరక్షించి నీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ దినాన ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ ఎరిగిన దేవుడవంటున్నావు. ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకుని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.